Welcome to CRV News. ప్రతిక్షణం ప్రజా సమస్యకై పోరాటం. జనసంద్రంలా మారిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రం. వేలాది మంది నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి. ఎస్ఎస్ కొండ వద్ద వెలిసిన సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మి ఎస్ఎస్ కొండ గ్రామం నుండి గంగాధర నెల్లూరు నియోజకవర్గ రిటర్నింగ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఆమెకు మద్దతుగా చిత్తూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని మద్దతు పలికారు. రానున్న ఎన్నికల్లో కృపాలక్ష్మి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అందరి గుర్తు, నాణ్య గుర్తు. మీకందరికీ కూడా పాదాభివందనాలు చెప్తూ ఇప్పుడు నామినేషన్ చేసే టైం అయింది. పాపకి మీరందరూ కూడా కొంచెం కొంత చట్టుకుంటే దిగి మనం ఆఫీస్ పోగలుగుతాము. ఇక్కడ అందరూ లీడర్లు వచ్చారు. ప్రతి లీడర్లు పాదాభివందనాలు తెలుస్తున్నాను. అందరూ ఒకటైనాము. అందరూ ప్రేమ అభిమానంతో మీరు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ దయాసాగర్ రెడ్డి గారు మాట్లాడతారా ఒక మాట?
లాస్ట్ టైం వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీతో కృపాలక్ష్మి గారు గెలిపిస్తున్న ఆశిస్తూ సెలవు.
సిద్ధమా? యుద్ధానికి సిద్ధమా? ప్రేమ గుర్తు వేసేదానికి సిద్ధమా? జగనన్ను గెలిపించేదానికి అందరూ సిద్ధమా?